రబాడా ఫస్ట్ ఓవర్లోనే టెన్ రన్స్ ఇవ్వటం, ఎప్పుడైతే స్ట్రైక్ బౌలర్ మొదటి ఓవర్లోనే తేలిపోతాడో న్యాచురల్గానే బ్యాట్స్మెన్కి కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. But man of the match Sam Curran బౌలింగ్లో ఫెయిల్ అయ్యాడు, ఒకే ఒక ఓవర్ బౌలింగ్ చేశాడు. బట్ బ్యాటింగ్లో చివరి దాకా నిలబడి సిక్స్టీ త్రీ రన్స్ సాధించటం, లాస్ట్లో ఆఫ్ కోర్స్ అవుట్ అయ్యాడు ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో. బట్ అప్పటికే కావలసినటువంటి ప్లాట్ఫామ్ని సిద్ధం చేశాడు పంజాబ్కి. అయితే పెనల్టిమేట్ ఓవర్లో కొద్దిగా నాటకీయమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఖలీల్ అహ్మద్ వరుస బంతుల్లో అటు శామ్ కరణ్ని ముందు, ఆ తర్వాత మరొక వికెట్ సాధించడంతో కొద్దిగా ఈక్వేషన్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. సో ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ ఢిల్లీ మీద ఒక ఉత్కంఠభరితమైనటువంటి మ్యాచ్లో విజయాన్ని సాధించింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.